Hello everyone, welcome to Manu channel. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. సో నేను ఇక్కడ గుడ్ నైట్ వాళ్ళ దోమల అగరబత్తి చూపిస్తానండి. సో ఇది కూడా మా షాప్లో హోల్సేల్ రేట్కి ఇస్తున్నాం. సో అందుకే వీడియో తీస్తున్నా. సో ఆల్ అవుట్ల కన్నా ఆ గుడ్ నైట్ లిక్విడ్ ఆల్ అవుట్ల కన్నా చాలా బెటర్ అండి. కొంచెం న్యాచురల్ స్మెల్ వస్తుంది. సో దోమలు కూడా వెళ్తాయి అన్నట్టు. దీని దీని స్మెల్ కూడా దోమలు ఉండవండి. సో చూసారా, దీన్ని మేము ఆఫర్కి ఇస్తున్నాం. ఇప్పుడు సమ్మర్లో చాలా యూజ్ అవుతాయి కదా. ఎంఆర్పి వన్ ఫోర్టీన్ ఉంటుందండి. ఫోర్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. వన్ టెన్కి వస్తుంది ఒక టోటల్ ప్యాకెట్. సో ఒక ప్యాకెట్లో పది పది పీసులు ఉంటాయి. ఆ పది పీసుల్లో పన్నెండు స్టిక్స్ ఉంటాయండి. ఒక్కొక్క ప్యాకెట్లో పన్నెండు స్టిక్స్. రిటైల్ రిటైల్ రేట్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఇట్లా హోల్సేల్ రేట్ తక్కువ పడుతుంది. అందుకే వీడియో తీస్తున్నా.